ఇన్నర్ వీల్ క్లబ్ ఆధ్వర్యంలో బాలికలకు రుతుక్రమ పరిశుభ్రతపై అవగాహన కార్యక్రమం బుధవారం నిర్వహించారు. ఆడపిల్లలు రుతుక్రమ పరిశుభ్రతను పాటించడం ద్వారా ఆరోగ్యకరంగా ఉండవచ్చని నంద్యాలకు చెందిన ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ అనుప్రియ సూచించారు. ఆళ్లగడ్డలోని జడ్పీ బాలికల ఉన్నత పాఠశాల ఆవరణంలో రోటరీ ఇన్నర్వీల్ క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థినులకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్, రుతుక్రమ పరిశుభ్రతపై డాక్టర్ టీఎంసీ అనుప్రియ అవగాహన కల్పించారు.
టైప్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ ఇలానే ఆడాలని ఏం లేదు. స్కిప్పింగ్ చేయండి, యోగా, వాకింగ్, రన్నింగ్ అలాంటివి. అవి ఫిజికల్ యాక్టివిటీ చేయడం వలన మన క్యాలరీస్ బర్న్ అయ్యి మనం యాక్టివ్గా ఉంటాము. అండ్ పొద్దున్నే లే
రుతుక్రమ పరిశుభ్రత సక్రమంగా పాటించకపోతే జబ్బుల బారిన పడే ప్రమాదం ఉంటుందన్నారు. క్యాన్సర్ తదితర జబ్బులపై కూడా డాక్టర్ అనుప్రియ విద్యార్థినీలకు అవగాహన కల్పించారు. అలాగే ప్రస్తుత సమాజంలో ఆడపిల్లలు లైంగిక వేధింపులకు గురవుతున్న సంఘటనలు ఎన్నో చూస్తున్నామని అన్నారు. విద్యార్థినీలు గుర్తు తెలియని వ్యక్తులు వారికి చాక్లెట్లు, బిస్కెట్లు ఆశ చూపి వారిని టచ్ చేసే అవకాశం ఉండడంతో ప్రధానంగా అమ్మాయిలు గుడ్ టచ్, బ్యాడ్ టచ్లపై అవగాహన కలిగి ఉండాలని డాక్టర్ అనుప్రియ సూచించారు.
This is good touch. ఇది కూడా గుడ్ టచ్, ఇది కూడా good touch. Bad touch, bad touch, bad touch, bad touch, bad touch, bad touch. Okay, good touch. Thank you.
విపత్కర పరిస్థితులు ఎదురైనప్పుడు తల్లిదండ్రులకు ఈ విషయాన్ని తెలియజేయాలని సూచించారు. ఋతుక్రమం అయిన సమయంలో ప్రతిసారి చేతులను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అవగాహన కల్పించారు. కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం ఫర్హత్, inner wheel club chartered president T M C Gayatridevi, ప్రముఖ పారిశ్రామికవేత్త ఇన్నర్వీల్ సెక్రటరీ బైసానా, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థినీలు పాల్గొన్నారు.
మీరు కూడా ఈ స్కూల్ టైంని వేస్ట్ చేయకండి. అండ్ ఇక్కడ చదువుకోండి బాగా. మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉందో ఆ వైపు ప్రయత్నించండి, ఆ గోల్కి రీచ్ అవ్వండి. ఒక లైక్ ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ అసలు అమ్మాయిలు అంటే వంటింటికే పరిమితము, ఇంట్లోనే ఉండాలి, వాళ్ళు ఏం చేయొద్దు అలా ఉండేది. బట్ ఇప్పుడు అసలు అలా లేదు, అన్ని రంగాలలో ఉన్నారు. టీచర్స్ తీసుకోండి, డాక్టర్స్, ఇంజనీర్స్, కార్స్ నడుపుతున్నారు, స్కూటర్స్, ఆఖరికి విమానమే నడిపేస్తున్నారు, పైలట్స్, అన్ని రంగాలలో ఉన్నారు, షెఫ్స్ కానీ ఏదైనా. సో మనం మన కాళ్ళపైన నిలబడగలగాలి, అంటే ఇండిపెండెంట్గా ఉండాలి.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.